METRO UDAYAM News కి స్వాగతం. హన్మకొండ జిల్లా ఐనవోలు మండలం పున్నేలు గ్రామంలో కాంగ్రెస్ సీనియర్ నాయకులు రాయపురం సాంబయ్య మాట్లాడుతూ బీఆర్ఎస్ ప్రభుత్వం దళితుల్ని ముఖ్యమంత్రి చేస్తానని, దళితులకు మూడెకరాల భూమి ఇస్తానని, దళిత బంధు పేరుతో పది లక్షల రూపాయలు ఇస్తారని, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇస్తానని చెప్పి ప్రజలను మోసం చేసి అధికారంలోకి వచ్చిన టీఆర్ఎస్ పార్టీ ఏ ఒక్క వాగ్దానం కూడా దళితులకు నెరవేర్చకుండా మోసం చేసినందుకు కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు పైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టాలని అన్నారు. ఈ కార్యక్రమంలో పున్నేలు గ్రామ అధ్యక్షులు ఇల్లందుల సారయ్య, గ్రామ సర్పంచ్ కత్తి దేవింద, రావుల రాజు, మామనూరు చీరలు, మామనూరు నరసయ్య, కత్తి సుధీర్, ఎండి గౌస్ పాషా, బోళ్ల అశోక్, శాతల రాజు, మామనూరు బాబు, ఇల్లందుల రాజేష్, కత్తి శివ, మహేష్, పున్నేలు గ్రామ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి నేటికి నెల రోజులు అవుతుంది. నెల రోజులైన కాంగ్రెస్ పార్టీ మీద ఇవాళ బీఆర్ఎస్ నాయకులు కేటీఆర్ గారు, హరీష్ రావు గారు అవాకులు చెవాకులు పేలుతున్నారు. కాంగ్రెస్ పార్టీ నాయకత్వం పైన, ముఖ్యమంత్రి పైన, ఉప ముఖ్యమంత్రి పైన, కాంగ్రెస్ పార్టీ పైన ఫోర్ ట్వంటీ కేసు పెట్టాలి, మోసపూరితమైన వాగ్దానాలు చేసి అధికారంలోకి వచ్చిందని చెప్పి కల్లిబొల్లి కబుర్లు చెప్పి ప్రజలను తప్పుదోవ పట్టించే విధంగా మాట్లాడుతున్నారు. అయ్యా, మీకు గతంలో ఒకటి గుర్తు చేయదలుచుకున్నాం. మీకు సో ఉంటే, మీకు సిగ్గుంటే, మీకు శరం ఉంటే మీరు ఫస్ట్ మీ పైన మేము ఎస్సీ ఎస్టీ కేసు పెడతామని తెలియజేస్తున్నాం. ఎందుకంటే గతంలో మీరు దళితుల్ని సీఎం చేస్తున్నారు, దళితులకు మూడు ఎకరాల భూమి ఇస్తున్నారు, ఇంటికో ఉద్యోగం ఇస్తున్నారు, దళిత బంధు ఇస్తానన్నారు, రేషన్ కార్డులు ఇవ్వకపోతే అనేక కార్యక్రమాలు మీరు చేయకపోయినా కానీ మీ పదేళ్ళు ఓపిక పట్టినాం. మీరు సమగ్ర సర్వే పేరిట దుబాయ్ నుంచి వెళ్ళి, భీమాని నుంచి వెళ్ళి, సూరత్ నుంచి వెళ్ళి తెలంగాణ ప్రజలు ఎంతో మంది ఆశతోని అయ్యో తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అభివృద్ధి పనులు చేస్తారంటే ఆశతో వస్తే సమగ్ర సర్వే పేరిట భూములు ఎక్కున్నాయి, జాగలు ఎక్కున్నాయి, గవర్నమెంట్ భూములు ఎక్కున్నాయి, అసైన్ ల్యాండ్ ఎక్కువ తెలుసుకొని భూములను కబ్జా చెరబెట్టి తెలంగాణ రాష్ట్రాన్ని మిగులు బడ్జెట్తో కాంగ్రెస్ పార్టీ ఇస్తే మీరు ఏడు లక్షల కోట్ల అప్పు ఇవాళ కాంగ్రెస్ పార్టీకి గిఫ్ట్గా ఇచ్చిండ్రు. ఆ ఏడు లక్షల కోట్లను ఎట్లా తీర్చాలి, ఈ ఇచ్చిన పథకాలను ఎట్లా చేర్పాలని కాంగ్రెస్ పార్టీ అధిష్టానము ముఖ్యమంత్రి గారు అనేక సర్వేలు చేసుకుంటూ వనరులను కూడగట్టుకుంటూ ప్రధానమంత్రిని, కేంద్ర మంత్రులను రాష్ట్రంలో వనరులను ఎలా కూడగట్టాలని ఆలోచనలో ఉండి ఇచ్చిన వాగ్దానాలను తూచ తప్పకుండా, మాకు విశ్వాసం ఉంది ప్రజల మీద, ప్రజలకు వాగ్దానం ఇచ్చినాం, ఆ వాగ్దానాన్ని తూచ తప్పకుండా నెరవేర్చే బాధ్యత కూడా కాంగ్రెస్దే, తెలంగాణ ఇచ్చిన పార్టీ కూడా కాంగ్రెస్దే. కాబట్టి ఆ దిశగా మేము ప్రయాణిస్తుంటే ఆ దిశలో భాగంగా ఇచ్చిన ఆరు గ్యారెంటీలలో రెండు గ్యారెంటీలు మేము మొదటి రోజు నాడే రెండు గ్యారెంటీలు నెరవేర్చినాము. ఒకటి మహిళలకు బస్ బస్సులు ఫ్రీ, రెండోది పది లక్షల ఆరోగ్యశ్రీ పథకము ఏదైనా జబ్బు వస్తే. ఇక మిగిలిన కార్యక్రమాల కొరకు మేము గ్యారెంటీ కార్డులను గ్రామ గ్రామాన మేము దరఖాస్తులు స్వీకరించుకుంటూ ప్రజాపాలన పెట్టి ప్రజాపాలనలో కాంగ్రెస్ పార్టీకి అత్యుతంగా స్పందన వస్తుంది. ఈ స్పందన తట్టుకోలేక ఓర్వలేక భవిష్యత్తులో ఈ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ అనేది ఉండదని చెప్పి ప్రజలను రెచ్చగొట్టాలని మీరు చూస్తున్నారు. కానీ ప్రజలు విజ్ఞావంతులు, వివేకవంతులు, వారికి అన్నీ తెలుసు. ముప్పై రోజులలో ఎవరు కూడా ఏది చేయరని ఇవాళ ప్రజాపాలనలో కాంగ్రెస్ పార్టీకి అన్యమైన స్పందన వస్తుంది. దాని ద్వారా మేము ఈ రాష్ట్ర ప్రజలకు ఎవరికి ఏ పథకం ఇవ్వాలి, ఎవరు అర్హులు ఎవరు అనర్హులు అని గుర్తించి త్వరలోనే ఇంకా మాకు వంద రోజుల టైంలో మేము ఇస్తా అనుకున్నాం. ఇంకా డెబ్బై రోజుల టైం మాకుంది. ఉన్నాగానే మీరు నిరసన తెలియజేస్తాము, ఫోర్ ట్వంటీ కేసు పెడతాం అంటున్నావు. మీ మీద మేము ఒక్కటి కాదు పది సార్లు కూడా ఎస్సీ ఎస్టీ కేసు పెడతాం. ఎందుకంటే ఈ దళితులను ఎస్టీలను మోసం చేసి అధికారంలోకి వచ్చి పదేళ్ళు మీరు ఉన్న భూములు తీసుకొని పదేళ్ళు మీరు ఎంజాయ్ చేసిండ్రు, మీ ఆస్తులు కూడా కట్టుకున్నారు. తెలంగాణ రాకముందుకు మీ ఆస్తులు ఎంత, ఇలా తెలంగాణ రాష్ట్రంలో పదేళ్ళు మీరు పరిపాలన చేసినాక మీ ఆస్తులు ఎంతో మేము న్యాయ విచారణ చేస్తున్నాము. కాళేశ్వరం ద్వారా అనేక పథకాల ద్వారా న్యాయ విచారణ చేసి మిమ్మల్ని ఎక్కడ బొక్కలు పెడతామని భయంతోనే మీరు తెలంగాణ రాష్ట్రంలో ప్రజలను రెచ్చగొట్టాలని చూస్తున్నారు. కానీ దానికి తగు మూల్యం మీరు చెల్లించవలసి వస్తుంది. రాబో పార్లమెంట్ ఎన్నికల్లో మీకు ఒక్క సీటు కూడా రాదు. మీకు కానీ బీజేపీ కానీ ఈ తెలంగాణ రాష్ట్రంలో ఒక్క సీటు రాదు. పదిహేడుకు పదిహేను సీట్లు మేమే కాంగ్రెస్ పార్టీ గెలిచి కేంద్రంలో మా నాయకుడు రాహుల్ గాంధీ గారిని ఇండియా కూటమి ద్వారా మేము ప్రధానమంత్రిగా చూడబోతున్నాము. ఈ అక్కసుతోనే కేంద్రంలో కానీ బీఆర్ఎస్ పెట్టి రాష్ట్రంలో కానీ మీ ఉనికి లేదని చెప్పి అక్కసు వెల్లబిస్తున్నారు. ప్రజలు దీన్ని గమనించగలరు. గమనించి వారి మాటలు నమ్మకండి. ప్రజలకు మీరు ఎంతో ప్రేమతోని అభిమానంతో కాంగ్రెస్ పార్టీ గెలిపించిండ్రు. పనిచేసే బాధ్యత కూడా కాంగ్రెస్ పార్టీ పైన ఉంది, కార్యకర్తలమైన మా పైన ఉంది. మేము కానీ మా గ్రామాల్లో కానీ మండలం కానీ పనిచేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. నిస్వార్థంగా పనిచేసే మళ్ళీ ఐదేళ్ల తర్వాత మీ దగ్గరికి ఓటుకు వస్తాం. ఎంపీలో కూడా మీకు ఈ గ్యారంటీ పథకాలు అమలు చేసే మీ దగ్గరికి వస్తామని మేము తెలియజేస్తుంటాం.
జై కాంగ్రెస్. రాహుల్ గాంధీ నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.